ముగ్గురు ఉన్నారు
సైడ్ అటు సైడ్ LG set.
చేపల పులుసు చేశారు, భలే చేశారు.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మళ్ళీ ఈరోజు కొత్త సాంగ్ షూటింగ్కి రెడీ అవుతున్నాము.
ఎవరున్నారు? ఎప్పుడు వెళ్ళిపోయారా?
కాకపోతే అది ఇక్కడే హైదరాబాద్లోనే.
లగేజీలు తీసుకెళ్ళకోపోయాను, ఇంత పట్టుకుంటావా?
మామ నిన్న మహేష్ చేపల పులుసు చేశాడు, బాగుంది.
అవును చెప్పిండు డాడీ.
అందరం అంత అంత క్వాంటిటీ ఇంతమంది చికాకు పెడుతున్నారు, బాగా రాదనుకున్నాం, బాగుంది.
నీ వెహికల్ చెప్పావా? కూర్చోవద్దు,
అదే అడిగింది ఉమత్త, చేపల పులుసు చేసినావు అంట కదా అంటే, అవునండి ఉందండి, తిన ఇప్పుడు బాగుంటుంది ఇంకా అంటాడు.
కూర్చో, నువ్వు ఇస్తే తీసుకో.
బెండకాయలు ఇంత ఇంత పొడిగేసాడు డాడీ.
కాదు, జ్యోతికేమో ఈ బెండకాయలు ఈ దొండకాయలు ఇవన్నీ చేపల పులుసు వేస్తే ఇష్టం ఉండదు. పక్కన ఇట్లా పెట్టి అన్న తింటామా ఇది అంట.
నిజం చెప్పాలంటే నైట్ అంతా నాకు టేపులు వస్తూనే ఉన్నాయి.
ఆమెకి ఇష్టం ఉండదు. లేదు, నీకు ఎప్పుడు రావు, నీకు
అది ఉల్లిగడ్డ పచ్చి పచ్చిగా లేదు,
దీన్ని బట్టి ఏమైతే ఏజ్ అయిపోయిందని అర్థమైంది. ఆ కర్రీకి నేను సపోర్ట్ చేస్తా,
ఉల్లిగడ్డ ఎసిడిటీ నా పచ్చి పచ్చిగా
వీడియోలో చెప్పేసారు.
ఆ కర్రీకి నేను సపోర్ట్ చేస్తా.
వినాలి మహేష్, వినాలి.
బాగుంది కానీ సూపర్ చేసింది, కానీ సూపర్ చేసింది.
టేస్ట్ బాగుంది కానీ నాకు ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ తగిలింది.
ఓకే, ఓన్లీ జ్యోతి
కానీ కాదు మా ఇంతమందికి చేశారు మస్తు, చాలా అంటే అదొక డిఫరెంట్ టేస్ట్
ఆంధ్ర స్టైల్.
ఉమంతా నిజంగా
బాగుంది.
టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది.
చేపల పులుసులో ఇది నా సేమ్ టేస్ట్ బాగుంది.
షూటింగ్ వచ్చేసి ఇక్కడ హైదరాబాద్లో చేస్తున్నాము స్టూడియోలో.
మనకేమో ఇది అలవాటు అయిపోయింది.
మీరంతా చూస్తారు సాంగ్ చాలా బాగా వచ్చింది. సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది.
పెట్టేసారు.
ఇంకా వీడియో అయితే ఎలా వస్తుందో ఇతను చూడాలి.
సాంగ్ ఆల్రెడీ లేదు రెడ్డి, ఈ మన బ్లాగ్ సాంగ్ తర్వాతే పెడతాం.
అవును, అందుకే అంటున్నా, నేనేమంటున్నా బాగా వచ్చింది అంటున్నా.
వీడియో అయితే ఎట్లా వచ్చిందంటే ఓకే వచ్చిందంట.
అది పెడదాం, వదిలేకుండా.
అంటే ఇప్పటికీ ఇంకా మేము తీయలేదు అని చెప్తాను. ఇప్పుడైతే వీడియో తీయలేదు, అదే షూట్ చేయలేదు, అందుకే చెప్తున్నా.
తీయలేదు కానీ తీస్తాం.
సాంగ్ వినడానికి సాంగ్ బాగుంది అన్న.
మామ నీ డ్రెస్సింగ్ స్టైల్ బాగుంది ఈరోజు.
ఒక్క నిమిషం.
ఇది ఆ రోజు
ఇక్కడ ఇందాక నుంచి చాలా మాట్లాడినాము, కాకపోతే మా కెమెరామ్యాన్ వీడియో పాస్
కెమెరామెన్ అని చెప్పక పాప ఫీల్ అవుతాడు.
ఓ ప్రణయ హాయ్.
ప్రణయ, హాయ్ ప్రణయ.
మోడల్ మోడల్ ఏమైంది
ఈ కెమెరామెన్ ఎవరే అమ్మాయి రెడీ అవుతుంది చూపిస్తున్నాడు.
కదా, ఏంది మోడల్ మోహన్
వాళ్ళ హైలైట్ ఎవరంటే మా ఉదయ. చూడు ఎంత క్యూట్గా ఉన్నాడు, పెళ్లి చేసి వచ్చేద్దాం అట్నే.
బాగున్నావు. అయ్యో
స్టూడియో కూడా మాట్లాడినాం.
అందరూ ఎట్టో రెడీ అవుతాం.
నిజంగా ఈ మధ్య క్యూట్ అయిపోయిండు అసలు, స్మార్ట్ అయిపోయిండు ఉదయ్,
ఆ పెళ్ళి అనే టాపిక్ లేదు కాబట్టి బాగుండు.
కాదు కాదు, ఒక ఇన్స్టాలో చూసాను, చూసావా?
చాలా స్మార్ట్ అయిపోయిండు.
మీకు మొబైల్తో వీడియో తీయడం వస్తే చాలు. ఇన్స్టాగ్రామ్లో పెళ్ళికి మొబైల్లో తీస్తే వీడియో తీస్తే అంటే 5,000 అంట.
Flash shoot sir, flash shoot,
పెళ్ళికి వెళ్ళి బ్లాగ్ కవర్ చేస్తే.
flash shoot sir,
అవునా? నేను పోతా అన్న, ఫార్వర్డ్ అయ్యింది.
రీల్స్ కోసం నన్ను అయితే అడిగారులే.
flash shoot, in shoot.
ఎన్ని వీడియోస్ అంటే అన్ని వీడియోస్ తీసుకుని కూర్చుంటా.
అంటే ఎవరు వాళ్ళు కెమెరా వాళ్ళు మాట్లాడారు.
వీడియోస్ తీసుకోవడం కాదు, మళ్ళీ దాన్ని ఎడిట్ చేయాలి. 10 మినిట్స్ మీరు సబ్మిట్ కూడా చేయాలి.
ఎడిట్ చేసి పెట్టాలి, సబ్మిట్ చేయాలి.
మనమే
10 మినిట్స్లో మీరు రీల్తో సహా సబ్మిట్ చేయాలి వాళ్ళకి.
ఏ అట్లయితే నాకు 10,000 అని ఇస్తారు కదా నా ఎడిటింగ్కి. Thank you.
ఇంకా చేస్తాం
చేస్తా ఎడిట్ వాళ్ళ ఫోన్లేగా.
వాళ్ళ ఫోన్లో, మీ ఫోన్లు, మీ ఐఫోన్, మీ కెమెరా, మీ టేకింగ్.
వాళ్ళ ఫోన్లో వాళ్ళు తీసుకోలేదు, ఏమైనా తీసుకొని తీస్తారు.
వాళ్ళు వాళ్ళకి తీసుకోలేదు, ఒక మనిషి ఉంటారుగా.
అవ నాకు.
వా.
ఇప్పుడు ఎందుకు కొట్టుకోకండి అమ్మా, కొట్టుకోకండి.
మీకు వేరే లేదు.
ఈ క్రిస్మస్ అలాగే యువతలో
ఫోన్ వస్తుంది వస్తుంది.
హ్యాపీ క్రిస్మస్ అన్నయ్య.
పాజ్ చేయన్న కాపరేట్.
ఇంకో మాల ఎవరు వేసుకుంటున్నారు ఇదిగో.
ఇప్పుడు నేను వేసుకున్నాను.
అనండి అనండి వేసుకో మమ్మీ. ఫోన్లో యోధ నీ ఫోను, నా ఫోను, ఈ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి.
దాన్ని కాదు ఆ మూత, నువ్వు రోజు పడేస్తావు దాన్ని.
ఓ స్ప్రే బాటిల్ పెట్టుకుందాం మనం.
పెట్టాగా నేను స్ప్రే.
పెట్టా.
ఏది ఉదయం?
ఫోన్ మాట్లాడుతుండు ఉదయన్న.
ఉదయ్, ఉదయ్, అన్నపూర్ణమ్మా.
అందుకే ఏమన్నా పద పదని
ఉదయ్.
ఫోన్ మాట్లాడుతున్నా.
ఏ ఊర్లో? నాకు వద్దు, ఆ పర్ఫ్యూమ్ ఇంకో పర్ఫ్యూమ్ తెస్తుంది. ఏంటి నీ కొన్నది ఏం తేవట్లేదు నువ్వు ప్లమ్ము
అది ఊడిపోతుంది.
చేస్తున్నా మళ్ళీ
మరి తేవట్లేదు అంటే ఏంటి అది?
అది వద్దు అంటే ఇది తేవట్లేదు అంటుంది.
ఊపుకొడతా ఉంటుందా?
ఇప్పుడు చేతిలో ఉన్న తేవట్లేదు.
ఈ పెట్టుకోవడానికి
ఉందండి సుందర్.
ఇవి ఇయర్ రింగ్స్ మీకు అంతే.
శైలు గారు రెడీయా?
యోధ వేరే పర్ఫ్యూమ్ పెట్టలే కదా, డాడీ కంటే అది కావాలంటే.
ఉదయ్ రా, వెళ్తున్నాం, లగేజ్ తీసుకుందాం రా.
ఎక్సర్సైజ్ చేస్తాను.
ఎందుకు చేతిలో డ్రైవింగ్ చేయాలి ఇప్పుడు?
లగేజ్ ఇచ్చేసి.
వెయిట్ లేదని కదా.
వెయిట్ లేదు.
ఉదయ్ ఎప్పుడు వస్తున్నావు?
చేప కూడా కావాలా?
ఆ డోర్ తీయమ్మా.
డోర్ తీయమ్మా.
స్పీకర్.
స్పీకర్ తీసుకోండి.
లేదండి, కూలిపోతున్నాయి.
కొట్టేద్దామని
ఇంతకేమన్నా డాన్సర్స్ ఇప్పుడు ఇందాక తేవట్లేదు ఇది.
వేసినాం వేరే వేసినాం మేము ఇంకా.
అది అసలు నాది తెస్తున్నా బ్లూది.
ఇదే తెమ్మన్నా, ఇదే మెయిన్.
ఏదో ఒక దాంట్లో వేసుకోరాదండి ఇప్పుడు బ్యాగ్లో.
ఇది బాగుంటుంది. ఇది ఏంటంటే మనకి స్వెట్ వచ్చినా బాగుంటుంది. స్మెల్ ఎలా ఉంది ఫ్రెండ్స్?
అనిల్ ఇవ్వలేదా?
రాదు వాళ్ళకి వాసన.
పెట్టుకున్నాను. నీకు
ఫోన్ తీసుకున్నారా? ఫోన్ చార్జర్స్.
ఇది తీసుకోబా. శైలు, నీ మేకప్ ఐటమ్స్, హెయిర్ ఐటమ్స్ ఇక్కడే ఉన్నాయి. మళ్ళీ ఆగేదిలే.
ఈ తాళం దేంది?
అది అది చల్లగా ఉంది.
బైక్ ఇది.
లైట్ ఉంచాలా?
లైట్ అని బంద్ చేయాలి.
అక్క చూడు చలి పెడుతుంది.
చిన్న కార్లే.
అతుకు.
చిన్నగా డిక్కీ ఉంది కదా.
సేమ్ చెప్పుల్సా?
ఆ,
జ్యోతి అర్థం
ఎందుకు మళ్ళీ కొనుక్కున్నావు దీవెన?
దీవెనవే.
నేను కొనుక్కున్నా.
నువ్వే కొనుక్కున్నావు మళ్ళా. దీవెన ఎప్పుడో కొనింది.
సేమ్ అట్లే ఉన్నాయి, నీ పాత చెప్పుల్లానే ఉన్నాయి ఇవి ఇక.
ఇది ఒక్కటే ఉందంటే చిన్న సైజు తెచ్చుకున్నా. 5 మామ నా సైజు.
సేమ్ దీవెన.
మరి దారుణం.
దీవెనవి పాతగా అయిపోయినాయి.
నీది ఏ సైజ్ నాన్న?
దీవెనది ఇది నాకు వచ్చింది.
ఏం రాలే ఉమ్మత కానీ ఇంత ముందుకు పెట్టాం.
నేను అంతే, నాకు కూడా రాలేదు.
వచ్చింది వచ్చిందట, దగ్గర బయటికి లేదా?
నాకు కంఫర్టే ఉంది.
కొట్టుకోకండి దయచేసి, మీరు కొట్టుకోకండి, ఓకే?
నాకు కంఫర్ట్గానే ఉంది. నేను యాక్చువల్ చెప్పు ఇట్లే పెడతా, సగం కాలు బయట పెడతా.
యాక్చువల్లీ కాదు అది యాక్చువల్.
Basically-
చెవులో చెప్పనా?
ఆ మోడల్ చూసారా? LB Nagar Vanasthalipuram model, Korea model. నీ పేరేంటి? లీసానా బూసానా?
బుసాన్లో లీసా.
జెన్నీ, జెన్నీయా?
ఆహా.
దీవెన జెన్నీయా?
కరెక్ట్ చెప్పిండు మాది మామ, బుసాన్లో లీసా. కొరియాలో బుసాన్ ఉంటది, బుసాన్లో లీసా ఉంటది.
ఏంటి ఏంది?
నా చెప్పులు ఆడలేసుకున్నాను, నాకు అవి గ్రిప్ ఆగవు.
దానికి బాగున్నాయి దాని మీద.
అయినా కానీ బాగున్నా కానీ
నీకెందుకు ఏదో ఒకటి వేసుకోరాదు?
ఒకసారి చెప్పులు తెచ్చుకున్నావా?
వేసుకోరాదు.
సోలో ఉన్నప్పుడు ఏం వేసుకుంటావు? అవే వేసుకునేస్తావు గాగ్రాల మీద.
అసలు చెప్పులు వేసుకోను, అవి వేసుకోవాలా హిల్స్?
నేను సోలో ఉన్నప్పుడు ఇట్లా కాలు చెప్పులు కనపడ్డప్పుడు చెప్పులు వేసుకుంటున్నాను.
షూ వేసుకో కదా, షూ వద్దు, షూ చెప్పులు వేసుకొని ఇలా
కూర్చోండి కూర్చోండి.
అదే ఉంది.
మన్మామ దాంట్లో రాదు లేకపోతే.
నువ్వేగా మాట్లాడు.
ముందు నేను కూర్చుంటా.
రా.
ఫోన్ మర్చిపోయినా నేను అప్పటికి అడిగేటప్పుడు.
దాంట్లో రావా? దీంట్లో వస్తావా?
నువ్వు కూడా ఇందులో రా.
అది నువ్వు ట్రై చేసుకుంటా.
హాయ్ అన్నయ్య.
హాయ్.
ఎవరమ్మా హాయ్. హాయ్.
చిన్నగా ఎక్కమ్మా, దారి పడేవు.